హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సంవత్సరం పాటు నిల్వ ఉండే ఆవకాయ పచ్చడిని పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఆవకాయ కోసం చిన్న రసాలని తీసుకున్నాను. 2 కేజీల కాయలు తీసుకుని నీట్గా క్లీన్ చేసి తడి లేకుండా పూర్తిగా తుడిచిన తర్వాత మీడియం సైజు ఉండే ముక్కలుగా కట్ చేసుకొని పైన ఉన్న జీడిని అలాగే చిన్న పొరని కూడా తీసి ముక్కలని చక్కగా తుడిచి వేరొక గిన్నెలోకి కొలిచి తీసుకోవాలి. ముక్కలని 4 భాగాలుగా చేసుకుంటే ఉప్పు, కారం, నూనె కొలతలు కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను 4 డబ్బాల వరకు ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇలా ముక్కలు కొలిచిన తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే డబ్బాతో నూనె, ఉప్పు, కారం కొలిచి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మరొక గిన్నెని తీసుకుంటున్నాను. ఈ గిన్నెలోకి 4 డబ్బాల ముక్కలకు వచ్చేసి 2 డబ్బాల వరకు నూనెని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పల్లీ నూనెని తీసుకుంటున్నానండి. రెండవ డబ్బా వేసేటప్పుడు సగం నూనెని పక్కకు పెట్టి ఈ నూనెని ముక్కలకు పట్టించాలి. ముక్కలకు పట్టించటం వల్ల ముక్క అసలు మెత్తబడకుండా చాలా బాగుంటుంది. ఇలా నూనె వేసి అంతా కూడా గరిటెతో ముక్కలకి చక్కగా పట్టించాలి. నెక్స్ట్ ఇదే డబ్బాతో ఉప్పుని అలాగే కారంని కూడా కొలిచి తీసుకోవాలి. ఇలా నూనె చక్కగా పట్టించిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి నెక్స్ట్ మరొక గిన్నెని తీసుకోవాలి. ఈ గిన్నెలోకి ముక్కలు కొలిచిన డబ్బాతోనే ఒక డబ్బా నిండుగా కారం వేసేయాలి. అలాగే ఉప్పుని అదే డబ్బాతో ముప్పావు డబ్బా వరకు వేసేయాలి. సగం డబ్బా కంటే కొంచెం ఎక్కువ వేసేయాలి, పూర్తిగా నిండుగా వేయకూడదండి. కల్లుప్పుని మెత్తగా పొడి చేసి వేసాను. అలాగే అదే డబ్బాతో పావు డబ్బా కంటే ఇంకా తక్కువ మెంతి పొడిని, అలాగే పావు డబ్బా వరకు ఆవపిండిని, నెక్స్ట్ పావు డబ్బా వరకు వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి వేశాను. కొంచెం పసుపును కూడా వేసేసి అంతా కూడా ఇలా కలిపేసేయాలి. మామిడికాయ పచ్చడి కోసం ఉప్పు తీసుకునేటప్పుడు కల్లుప్పుని ఎండలో ఎండపెట్టి పొడి చేసి తీసుకుంటే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఉప్పు, కారం, పసుపు అంతా కూడా ఇలా చక్కగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ముందుగానే ముక్కలకి నూనె పట్టించాం కదా, వీటిని ఇలా కారంలో వేసి కారంని కూడా పట్టించి వేరొక గిన్నెలో వేస్తూ ఉండాలి. ఇలా ముక్కలకి నూనె పట్టించడం వల్ల ముక్క అస్సలు మెత్తపడదండి. సంవత్సరం పాటు కూడా ముక్క మెత్తపడకుండా చాలా బాగుంటుంది పచ్చడి. కారంని కూడా ఇలా చక్కగా పట్టించేసి వేరొక గిన్నెలోకి వేసేయాలి. ఈ కొలతలతో మామిడికాయ పచ్చడి కనుక ప్రిపేర్ చేసుకుంటే ఎవరికైనా కూడా చాలా బాగా కుదురుతుంది. పచ్చడి అస్సలు పాడవదండి. అలాగే మామిడికాయ పచ్చడి కోసం తీసుకునే నూనె పల్లీ నూనె తీసుకుంటే బాగుంటుంది. పల్లీ నూనె వల్ల పచ్చడికి మంచి రుచి వస్తుంది.
నూనె పట్టించిన ముక్కలకి కారం పట్టించిన తర్వాత ఇలా వేరొక గిన్నెలోకి వేసిన తర్వాత మనం ముందుగా పక్కకు తీసిన నూనెను కూడా ఇలా ముక్కల్లో వేసేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇలా కలిపేసి 3 రోజుల పాటు పక్కన పెట్టేసేయాలండి. కావాలంటే మధ్యలో ఒకసారి కలుపుకోవచ్చు. కలపకపోయినా 3 రోజుల పాటు పక్కన పెట్టి మళ్ళీ మూడవ రోజు తిరగతిప్పి పచ్చడిని రుచి చూసి ఉప్పు కారం ఏమైనా తక్కువైతే మళ్ళీ అప్పుడు కలుపుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలిపి ముక్కలన్నింటినీ కూడా సర్దేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ మూడవ రోజు చూపిస్తున్నాను చూడండి. నూనె ఇలా పైకి తేలాలి. ఇలా ఉంటే పచ్చడి పర్ఫెక్ట్గా కుదిరినట్లే. పచ్చడి కలుపుకునేటప్పుడు కూడా గరిటెలకి తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉంటే పచ్చడి పాడవుతుంది. ఇప్పుడు పచ్చడి అంతా కూడా ఒకసారి తిరగతిప్పి రుచి చూడాలి. రుచి చూసి ఉప్పు కారం ఏమైనా తక్కువైతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇక్కడ మనం ఈ పచ్చడిలోకి మెంతి పొడి వేసాం కదా, మెంతులని దోరగా వేయించి పొడి చేసి వేసాను. కావాలంటే మెంతులు కూడా వేసుకోవచ్చు అండి. పచ్చడి అంతా కూడా ఇలా చక్కగా కలిపేసి ఇప్పుడు జాడీలో కానీ లేకపోతే గాజు సీసాలో కానీ పెట్టుకుంటే సంవత్సరం పాటు ముక్క మెత్తపడకుండా పచ్చడి చాలా బాగుంటుంది. ఈ కొలతలతో ప్రిపేర్ చేస్తే ఎవరికైనా పచ్చడి పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూశారు కదా, చాలా సింపుల్గా పక్కా కొలతలతో avakaya pachadi ప్రిపేర్ అయింది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ ఆవకాయని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.